Alwal Triveni school mini annual day fun feast కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. అల్వాల్ పీవీఆర్ గార్డెన్లో జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా వ్యక్తిత్వ వికాస నిపుణులు వంగిపురం శ్రీనాథాచారి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. మినీ యాన్యువల్ డే ఫన్ ఫీస్ట్లో భాగంగా విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. విద్యార్థులు, చిన్నారులు వివిధ కళారూపాలు ప్రదర్శించారు. అనంతరం విజేతలుగా నిలిచిన విద్యార్థులకు, చిన్నారులకు ముఖ్య అతిథి వంగిపురం శ్రీనాథాచారి చేతుల మీదుగా ట్రోఫీలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి వంగిపురం శ్రీనాథాచారి మాట్లాడుతూ రాబోయే రోజుల్లో అన్ని ఉద్యోగాలు మార్పులు చెందుతున్నాయని అన్నారు. ఇప్పుడు 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు చదువుతున్న గ్లోబల్ విద్యార్థులందరూ వాళ్ళని మనం దేనికి రెడీ చేస్తున్నామంటే రేపొద్దున వాళ్ళు చేయబోయే ఉద్యోగాలు మీకు ఎవరికీ తెలియవని, ఈ భూమి మీద ఎవరికీ తెలియకుండా రెడీ చేస్తున్నామని అన్నారు. ఉపాధ్యాయులు ప్రస్తుత తరుణంలో ఉద్యోగాలేవో తెలియని ఉద్యోగాలకు రెడీ చేస్తున్నారని అన్నారు. తెలుగు రాష్ట్రాల్లో గర్వించదగ్గ ఒక పాఠశాల త్రివేణి పాఠశాలని, త్రివేణి పాఠశాల బ్రాంచ్ల్లో అల్వాల్ త్రివేణి పాఠశాల బ్రాంచ్ అన్ని సౌకర్యాలతో అద్భుతంగా రాణిస్తుందని అన్నారు. తల్లిదండ్రులు పిల్లలతో ఎక్కువ సమయం గడిపే విధంగా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Triveni school principal, school principal Sudha, CSO Subbarao, CRO Venkatrao, Archana, అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
తాతయ్యలు, తాతమ్మలు, esteemed print and electronic media journalists, చిట్టి చిన్నారులు అందరికీ నా నమస్కారం. త్రివేణి పాఠశాలకు రావటం అంటే it's like home coming to me. దాదాపు 20 సంవత్సరాల నుంచి త్రివేణికి రావటం అంటే it's like my home. Thank you Subbarao గారు, ధన్యవాదాలు మీ ఇన్విటేషన్కి. And I congratulate all the parents. పాఠశాలను ఎంచుకొని మేనేజ్మెంట్కి చక్కగా సహకరిస్తూ పిల్లల భవిష్యత్తు కొరకు పాటుపడుతున్న ప్రతి పేరెంట్కి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఫన్ ఫెస్ట్, అందరూ ఉల్లాసంగా ఉత్సాహంగా రెడీగా ఉన్నారు చాలా చాలా యాక్టివిటీస్కి. ముందుగా ఈ పర్టికులర్ బ్రాంచ్ను నేను అభినందిస్తున్నాను, ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలలో త్రివేణి బెస్ట్ పాఠశాల, అందులో అల్వాల్ బ్రాంచ్ అంటే ముందు వరుసలో ఉండే బ్రాంచ్. అన్నీ గ్రేట్, తప్పకుండా అల్వాల్ చాలా ముందు వరుసలో ఉన్నందుకు స్టాఫ్ మెంబర్స్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇక్కడ పేరెంట్స్ ఉన్నారు కాబట్టి నేను విన్నాను, first to fifth standard parents. నేను కూడా ఒక పేరెంట్నే, నా బిడ్డ ఇక్కడే ఉంది, ఇద్దరు కూతుళ్ళు. 2030 వరకు ఇప్పుడు ఉన్న ఉద్యోగాల్లో 40 నుంచి 60% ఉద్యోగాలు ట్రాన్స్ఫార్మ్ అవుతాయి. డిఫరెంట్ ఉద్యోగాలు వస్తాయి, ఉన్న ఉద్యోగాలు రూపాంతరం చెందుతాయి 6 ఇయర్స్లో. ఎందుకంటే ఎక్కడ చూసినా మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వింటున్నాం, కృత్రిమ మేధస్సు చెందుతున్నాయి.
మరి ఒకడికి 95 మార్కులు వస్తాయి నూటికి, ఇంకొకడికి 85 మార్కులు వస్తాయి. కానీ 85 మార్కులు వచ్చినవాడు స్టేజ్ ఎక్కి ధైర్యంగా మైకు పట్టుకొని మాట్లాడతాడు, 95 మాట్లాడలేడు. ఉద్యోగాలు ఎవరికి వస్తాయి? కేవలం మార్కులు కాదు, మార్కులతో పాటు నైపుణ్యాలు ముఖ్యం. వీడికే ఇస్తారు. సాఫ్ట్ స్కిల్స్ అంటున్నాం, మానవీయ నైపుణ్యాలు. మరి అవి నేర్పడానికి అమ్మా నాన్న తాతయ్య తాతమ్మలు ఏం చేస్తున్నారు, పాఠశాల ఏం చేస్తుంది? వీళ్ళకి సిలబస్ ఉంటుంది. సిలబస్ అయిపోయిందా, సిలబస్ కవర్ చేయాలి, పిల్లవాడికి మంచి మార్కులు రావాలి, సంస్కారం రావాలి. లాస్ట్ టైం 99 వచ్చిన మార్కులు 98 వస్తే మనకు బాధ అవుతుంది. చదువు అనేది team work. Education is a team work. దాన్ని ఒక త్రిభుజాకారంగా భావిస్తే ఒక మూల పాఠశాల, ఒక మూల పేరెంట్స్, ఒక మూల విద్యార్థులు, ఈ ముగ్గురు కలిస్తేనే education is a team work. నేను చాలా బిజీ సార్, చాలా చాలా బిజీ, మొత్తం మీరు చూసుకోవాలి. రాష్ట్రపతి కుమారుడైనా వారి బాగోగులు రాష్ట్రపతి చూసుకోవాలి. మీ హోదాలతో మన హోదాలతో పని లేదు. రాజు ఎట్లుంటే ప్రజలు అట్లా, తల్లిదండ్రులు ఎట్లుంటే పిల్లలు అట్లా. ప్రిన్సిపల్ లేట్ వస్తే టీచర్లు లేట్ వస్తారు స్కూల్కు. క్రమశిక్షణ పైనుంచి కిందికి వస్తుంది, కింద నుంచి పైకి పోదు. కాబట్టి మనం ఎక్కువ మొబైల్ చూస్తే పిల్లవాడు ఎక్కువ మొబైల్ చూస్తాడు. మనం మంచిగా మాట్లాడితే పిల్లవాడు మంచిగా మాట్లాడతాడు. మనం 2 సార్లు స్నానం చేస్తే వాడు 2 సార్లు స్నానం చేస్తాడు. మనం తింటూ తింటూ కంచంలోంచి అన్నం కింద పడేస్తే వాడు కూడా పడేస్తాడు. మనం చెప్పింది మన పిల్లలు చెయ్యరు, మనం చేసింది చేస్తారు. నాయన 4 గంటలకు లేచి బిడ్డలే చదువుకో చదువుకో, నాయన దుప్పటి కప్పు. రీసెర్చ్ ఫ్రాన్స్లో చేసిన ఒక గ్లోబల్ రీసెర్చ్, అందులో 38 దేశాలు పాల్గొన్నాయి. నా పేరు వంగిపురం శ్రీనాథాచారి. ప్రస్తుతం మనం ఆల్వాల్కు చెందిన త్రివేణి టాలెంట్ స్కూల్స్ ప్రాంగణంలో ఉన్నాం. ఈరోజు అద్భుతంగా ఇక్కడ ఒక ఫన్ ఫెస్ట్ జరుగుతోంది. దాన్ని చాలా చక్కగా ప్లాన్ చేశారు. డాక్టర్ వీరేంద్ర చౌదరి గారి నాయకత్వంలో ఇక్కడ గొప్ప స్టాఫ్ మెంబర్స్, వీరి సెంట్రల్ సైన్స్ ఆఫీసర్ సుబ్బారావు గారు, అదేవిధంగా సిఆర్ఓ వెంకట్రావు గారు, ప్రిన్సిపల్ మేడం శ్రీ సుధ గారు, మిగతా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ గొప్ప టీం వర్క్తో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తర్వాత ఈ పాఠశాల త్రివేణి రెండు తెలుగు రాష్ట్రాలలో ముందు వరుసలో ఉండే ఒక మంచి పాఠశాల. ఈ పాఠశాలలో ఉండే ప్లస్ పాయింట్స్ ఏంటంటే స్ట్రాంగ్ అకాడమిక్స్ ఉంటాయి ఇక్కడ. కేవలం అకాడమిక్సే కాకుండా పిల్లలకి జీవన నైపుణ్యాలు, మానవీయ నైపుణ్యాలు నేర్పిస్తారు. రేపొద్దున ఇవే కాదు, మంచి వ్యక్తిత్వ వికాసం ఉండాలి చిన్నారులకు. వాటితో పాటు స్ట్రెస్ని వాళ్ళు ఎలా రేపొద్దున ప్రపంచంలో వచ్చే స్ట్రెస్ని ఎలా వాళ్ళు ఫేస్ చేయాలి, ఇలాంటి అన్నిటినీ నేర్పే ఒక చక్కటి పాఠశాల. మరి రేపు 2030 కల్లా ప్రపంచంలో ఉండే ఉద్యోగాలన్నీ దాదాపు 40 నుంచి 50% మారబోతున్నాయి. అంటే కృత్రిమ మేధస్సు రావటం, ఆటోమేషన్ రావటం. మరి ఈరోజు ఒక సర్వే చెబుతుందో దాదాపుగా ఇప్పుడు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ చదివే పిల్లలు ఏ ఉద్యోగాలు చేస్తారో మనకు తెలియదు. అంటే తెలియని ఉద్యోగాల కోసం మనం ఈరోజు పిల్లల్ని సిద్ధం చేస్తున్నాం. దానికి ఎన్నో నైపుణ్యాలు కావాలి. నిరంతరం తమను తాము మెరుగుపరుచుకుంటూ విద్యార్థులకి మంచి నైపుణ్యాలు ఇవ్వాలి. అలాంటి ముందు వరుసలో త్రివేణి టాలెంట్ స్కూల్స్ ఉండడం గర్వకారణం. అలాంటి పాఠశాల రేపు పొద్దున నేను I'm extending my all the best to that. ఆ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం నేను ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ I wish the school all the best.
Triveni not only excels in academics, it also rocks in cultural events. Today, we are celebrating here the annual day, so-called called as Fun Fest. The children are rocking the floor with all the support of teachers and parents. Thank you.